జగదీష్ గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ వచ్చింది, కట్ అయిపోయింది, సమయం కూడా తక్కువగా ఉంది. ఓవి గారు, ఫైనల్గా అందరూ మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆ ఏరియా గతంలో పోలీస్ కమిషనర్గా పనిచేసినటువంటి మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు కూడా కొన్ని సంచలనమైన విషయాలు చెప్పారు. సో ఇక్కడ పొలిటికల్ సిస్టానికి ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలకి మధ్య కొన్ని లావాదేవీలు జరుగుతాయి, ఒప్పందాలు జరుగుతాయి కాబట్టి సిస్టమ్ వీక్గా ఉంటుంది. ఎవరైనా డైనమిక్ ఆఫీసర్ వచ్చి అక్కడ ఏదన్నా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలంటే ఆయనకు వెంటనే ఫోన్ వస్తుంది, అదొక అంశం. అదేవిధంగా ఇందాక సిట్టింగ్ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారు, janasena పార్టీ ఎమ్మెల్యే, మేము దగ్గరుండి కూడా పర్యవేక్షిస్తా ఉన్నాం, క్షతగాత్రులను హాస్పిటల్కి జాయిన్ చేస్తా ఉన్నాం, నిన్నటి నుంచి అందరం కూడా సంఘటనా స్థలం వద్దే ఉన్నాం అని చెప్పేసి వారు చెప్పారు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు దీనికి ఎందుకు రాజకీయ రంగం పులివేసి క్షతగాత్రులను ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పేసి, అంటే అటెన్షన్ తమ వైపు తిప్పుకోవాలనా, ఎందుకు ఇట్లా?
అంటే కారణాలు అంత మనం చెప్పలేకపోవచ్చు కానండి, బట్ అంత సీనియర్ నాయకుడు మరి బొత్స సత్యనారాయణ గారు ఆ మాట అనకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్ర వాసి, విశాఖపట్నంలో ఆయనకు మంచి అనుబంధం ఉంది. ఆయన నేరుగా వెళ్ళి క్షతగాత్రులు కానీ లేకపోతే మరణించిన కుటుంబాలతో మాట్లాడి వాళ్ళకి కావలసిన సహాయ చర్యల్లో పాల్గొనవచ్చు.
అవును,
ఇప్పుడు రాజకీయ అంశాలు మాట్లాడాల్సిన అవసరం లేదు,
ఇప్పుడు దానివల్ల డైవర్ట్ అవుతుంది కదా టాపిక్.
డైవర్ట్ అయిపోతుంది
ఇప్పుడు అందరం ఏమని కోరుకుంటాం, ఇలాంటివి మళ్ళీ జరగకూడదు, జరగకూడదు ఉండాలంటే ఏం చేయాలి, ఏ విధంగా భద్రతా ప్రమాణం పాటించి ఆ డిస్కషన్ పోయి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడిన డిస్కషన్, మళ్ళీ కూటమి ఎమ్మెల్యేలు కౌంటరు, ఇవి డిస్కస్ చేసుకోవాలి.
అంతే. ఇదంతా ఉండాలి కదా, దాన్ని డైవర్ట్ చేస్తే ఏమొస్తుంది? ఇది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు జె పూర్ణచంద్రరావు గారు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అండి, ఆయన పోలీస్ కమిషనర్గా చేశారు.
అవును
ఆయన పూర్తిగా వివరాలుగా చెప్పారు.
అవును
అంటే రాజకీయ నాయకులు మాట్లాడితే వేరు, మనం మాట్లాడితే వేరు.
అవును,
ఒక సిస్టంలో ఉండి ఒక డీజీపీ ర్యాంక్లో రిటైర్ అయిన పూర్ణచంద్రరావు గారు పైగా అక్కడ పనిచేశారు,
అది అధికారుల లోపల కూడా వారు స్పష్టంగా క్లారిటీగా చెప్పారు.
ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఏంటది, గత 15-20 సంవత్సరాలు ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ వివరాలు తీసుకుని వాళ్ళు బాధ్యులు చేయాలి. ఇప్పుడు రాజకీయ నాయకులు అంటారు 5 ఏళ్ళు వీళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు వాళ్ళు ఉంటారు, అది వేరు. ఇప్పుడే ఇది కూడా అండి, గత 5 సంవత్సరాల్లో 119 ఇన్సిడెంట్లు జరిగినాయి కదా.
అవును
గత 5 ఏళ్లలో అక్కడ బాయిలర్స్లో ఎవరు పనిచేశారు, ఫ్యాక్టరీస్లో ఎవరు పనిచేశారు, లేబర్ డిపార్ట్మెంట్ ఎవరు పనిచేశారు, లేదా పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు పనిచేశారు, రెవెన్యూలో చేశారు. ఒకసారి చెక్ చేయమనండి గవర్నమెంట్ని. చెక్ చేసి వాళ్ళ మీద కనీసం
సార్, ఇవన్నీ అసలు ఓవి గారు జరిగే అంశాలేనా?
చేయాలి. చేస్తేనే కదండి కార్మికులకి వాళ్ళకి మనం న్యాయం చేసేది. బట్ ముఖ్యమంత్రి గారు మాత్రం
ఇవన్నీ ఓపికగా దీని మీద ఎంక్వైరీ చేసేటువంటి ఆఫీసర్లకు ఒప్పుకుందా సార్?
లేదు, ముఖ్యమంత్రి గారు అయితే మాత్రం చాలా సీరియస్గానే స్పందించారు.
సార్ వారు సీరియస్గానే ఉన్నారు, chandrababu గారు సీరియస్గా ఉన్నారు, pawankalyan గారు సీరియస్గా ఉన్నారు, అధికారులు కూడా సీరియస్గా ఉండాలి కదా.
అదేవిధంగా pawankalyan గారు కూడా లేదండి, అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ రాష్ట్రానికి అధినేత ఎవరండి? ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం pawankalyan గారు.
అవును
ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా మంచి అండర్స్టాండింగ్తో వెళ్తున్నారు, రైట్.
అవును
వాళ్ళు సీరియస్గా తీసుకుంటే ఏమన్నారు chandrababu గారు, కమిటీ వేస్తున్నాం, కొద్ది రోజుల్లో ఆ కమిటీ వస్తుంది, దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకుంటాం అన్నారు. అది పెద్ద కష్టం కాదు కదండి.
కమిటీ వచ్చిన తర్వాత ఇదే chandrababu గారు, pawankalyan గారు
మరి ఎల్జీ పాలిమర్స్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని మరి ఇవి చేయలేకపోయారు?
అదే చెప్పారు. ఇప్పుడు ఆయన ఏమన్నారు, chandrababu గారు గతంలో కమిటీ వేశారు, నివేదిక వచ్చినా కూడా సరిగ్గా చర్యలు తీసుకోలేదన్నారు.
ఓవి గారు మీకు గుర్తుందో లేదో, ఎల్జీ పాలిమర్స్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఏదో లావాదేవీలు జరిగినాయి అని చెప్పేసి telugudesam janasena పెద్ద ఎత్తున గతంలో ఆరోపణ చేసింది.
అవును, చాలా ఆరోపణలు చేశారు.
ఆ ఆరోపణలో వాస్తవాలు అవాస్తవాలు ఏంటనేది వారికే తెలియాలి,
అవును, నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కదా, అది ఆరోపణల వాస్తవాల
అది కూడా ఎంక్వైరీ చేయాలి. ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు ఆ కంపెనీ యాజమాన్యం దగ్గర ఏమన్నా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు ఎవరన్నా చేతివాటం చూపించారా?
చెప్పాలి
వారిని సేవ్ చేశారా?
చెప్పాలి కదా. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు పూర్ణచంద్ర, అదే నేను చెప్తున్నాను కదా, పూర్ణచంద్రరావు గారు వన్ ఆఫ్ the మంచి సమర్థమైన ఆయన అధికారిగా పనిచేశారు. ఆయన చాలా ఓపెన్గా చెప్పారు, ఏమండి ఇది ఇది జరుగుతుంది. ఆయన రాజకీయాల గురించి మాట్లాడలేదు.
అవును.
ఆయన వ్యవస్థలో ఉన్నది ఇది, ముందు ముందు జరగకుండా చూడండి. ఏదో ఇన్సిడెంట్ జరిగింది కదా అని మనం ఏదో వెంటనే స్పందించడం, తర్వాత మర్చిపోవడం కాకుండా గత 15 ఏళ్ళు 20 ఏళ్ళు అసలు ఏం జరిగింది. నేనేమంటానంటే పూర్ణచంద్రరావు గారు ఇక్కడ లైవ్లో ఉన్నారు కాబట్టి
పూర్ణచంద్ర గారు, మీకు నమ్మకం ఉందా? ఎందుకంటే మీరు ఒక మాజీ డీజీగా పనిచేశారు. ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ జరిగి ఏం జరిగింది, ఎవరు బాధ్యులు అనేటువంటి రిపోర్ట్ వచ్చి వాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకొని ప్రభుత్వం భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కట్టడి చేసే పరిస్థితి ఉందని మీరు నమ్ముతున్నారా?
ఉంటుందంటేనండి, పాలన ఎప్పుడు కూడా మార్పులు వస్తూ ఉంటాయి. ప్రతి పాలన ఇప్పుడు మన రాష్ట్రంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఇంత చర్చ చేస్తున్నారు ఒక ఛానల్లో, ఈ రకంగా వివిధ పార్టీల వాళ్ళని అడుగుతున్నారు, ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఉండదు, ఆ రాష్ట్రంలో అసలు చర్చే ఉండదు, పెద్ద డిస్కషన్ కూడా ఉండదు. అంటే అది ఒక రకమైన రాష్ట్రం, ఇది మనది నెక్స్ట్ లెవెల్లో ఉన్నాం, థర్డ్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మీడియా కూడా నన్ను అడిగితే వీళ్ళు సరిగ్గా అండర్స్టాండ్ చేసుకోరు ఈ విషయాన్ని ఎట్లా డీల్ చేయాలి అనేది కూడా వీళ్ళకి తెలియదు.
రైట్,
వీళ్ళు రాజకీయ పార్టీల విషయంలో వాళ్ళ ఎమ్మటి వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకుని దాంతోనే ఆ రోజు గడిపేస్తారు. కానీ నేను అందుకే ఏమంటున్నానంటే Media వెళ్ళొచ్చు, గవర్నమెంట్ వెళ్ళకపోవచ్చు, గవర్నమెంట్ సరిగ్గా చేయకపోవచ్చు, మీడియా చేయొచ్చు అన్నమాట.
exactly exactly sir. అవును
ఎవరు అసలు ఈ అధికారులు ఎవరు, కీలకంగా ఏ అధికారి ఎన్నిసార్లు వచ్చిపోయాడు వైజాగ్, వచ్చి ఇన్స్పెక్షన్ ఏం చేశారు, రివ్యూలు ఏం చేశారు, అసలు వీళ్ళు ఎవరు చేయరండి. మీడియా అంతా కూడా ఎప్పుడు కూడా బర్నింగ్ టాపిక్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తుంది. సపోజ్ మీడియాలో కూడా ఇంకొక ధోరణి ఏంటంటే, ఒక పోలీసు అడ్మినిస్ట్రేషన్ ఏదుందో అడుగడుగునా దాన్ని కవర్ చేస్తారు. కానీ సైలెంట్ డిపార్ట్మెంట్స్ కొన్ని ఉన్నాయి, 15-20% డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, సైలెంట్గా జరిగిపోతుంది.
అవును,
ఇందాక రజనీ గారు చెప్పినట్టు వాళ్ళేంటి మైన్స్ డిపార్ట్మెంట్, డ్రగ్స్ డిపార్ట్మెంట్, ఇంకా చాలా ఉంటాయి మీకు చెప్తే.
రైట్ రైట్. సమయం తక్కువగా ఉంది, కంక్లూడ్ చేయండి పూర్ణచంద్ర గారు.
వాళ్ళు అసలు లక్షల కోట్ల రూపాయలు డబ్బులు మారుతూ ఉంటాయి అనమాట. అందువల్ల నేనేమంటానంటే మీడియా కూడా ఆ యాంగిల్లో కనుక కాన్సన్ట్రేట్ చేయగలిగితే మీకు ఏమవుతుందంటే పరిస్థితులు మారుతాయి.
Right రైట్ రజనీ గారు, one word conclusion please.
Sir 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 రాష్ట్రం అంతా ఫైల్స్ తగలబడిపోతున్నాయి సార్, ఇక్కడ మాత్రం కెమికల్స్ తగలబడి నాకు తెలిసి దయచేసి దీని మీద కూడా పూర్తి సిఐడి విచారణ వేయాల్సి ఉంటది.
Right
ఇది కూడా లోపల ఇంటెన్షనల్ గా ఇంకేదన్నా పెట్టి దాచిపెట్టి తగలపెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అది ఇన్సూరెన్స్ కా, నేషనల్ లా ట్రిబ్యునల్, డైవర్షన్ పాలిటిక్స్, ఇవన్నీ దయచేసి వెలుగు తీసుకుని రావాల్సిన ఆవశ్యకత ఉంది సార్.
రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. ఓవి గారు సీనియర్ జర్నలిస్ట్, పూర్ణచంద్ర గారు మాజీ డీజీపీ, అదేవిధంగా BSP party AP state coordinator, అదేవిధంగా కన్నా రజనీ గారు janasena పార్టీ అధికార ప్రతినిధి, సీనియర్ అడ్వకేట్, అదేవిధంగా మనతో ఫోన్ కాల్లో అందుబాటులోకి వచ్చినటువంటి సుందరపు విజయ్ కుమార్ గారు శాసనసభ్యులు janasena పార్టీ యలమంచిలి నియోజకవర్గం, అదేవిధంగా జగదీష్ గారు సీనియర్ అడ్వకేట్ రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా నారాయణమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
వరకు కూడా క్షతగాత్రులైన.